ఏంట్రా ఇది?
ఏం చేద్దాం, ఏదో ఒకటి చేయాలి కదా. నోట్ చేసుకోండి. X to the power of Y. ఎవరా బృహస్పతి క్లాస్కి లేటుగా వచ్చింది? మేడం ఎలా ఉన్నారు మేడం? ఇటువంటి అమ్మగారు ఎలా ఉన్నారు మేడం?
మీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పాను కదా సార్, అయినా వినకుండా ఫోన్ పెట్టేశారు. నాదే తప్పు. పట్నం అబ్బాయిని నమ్మకూడదనుకుంటూనే నమ్మాను చూడండి, నాకు జరగాల్సిందే.
మేడం ఏడవకండి, పిల్లలు చూస్తున్నారు. ప్లీజ్ మేడం.
ఎవరు బాలు అది? ఓ సేల్స్ గర్లా? అయ్యయ్యో, వీళ్ళకి ఇదే పనైపోయింది.
మా
ఎప్పుడు చూడు సోపు, వాషింగ్ పౌడరు. ఇలా చూడమ్మా, నువ్వెంత ఏడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు.
మా
బయలుదేరు.
మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు.
అయ్యో లేదమ్మా.
అయ్యయ్యో, ఏంట్రా ఇది?
మా మా అరవకుమా.
ఏది కొంచెం తలపైకెత్తమ్మా. లక్షణంగా ఉంది కదరా. నీకేం మాయరోగం రా వద్దనడానికి?
మా మా
ఇదిగో చూడు, ఇలా ఆడదని ఉసురు పోసుకుంటే బాగుపడవు చెప్తున్నాను.
ఏ క్లాస్ అయిపోయింది, రేపు రండి.
పర్లేదు సార్, మేము ఉంటాం.
ఉంటారా?
ఏంటమ్మా ఏమైంది?
మీ శిష్యుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని మోసం చేసి కడుపు చేశాడంట.
కడుపా? లేదమ్మా.
కడుపు చేయలేదా?
లేదండి,
పోనీలే. ఇదిగో చూడు, తిన్ని నువ్వు చేసుకోకపోతే నేనేమైనా మింగి.
ఇంకా ఆపమ్మా, నోటికి ఎంత వస్తే అంత చేసుకుని ఏం పెట్టి పోషించను? మన ఇంట్లో ఎక్కడ పడుకోబెట్టను? మీ ఆయన జీతంలో సగం వస్తుందమ్మా నాకు.
నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్. ఇంకా అవసరమైతే ట్యూషన్ కూడా చెప్తాను.
బయాలజీ ట్యూషన్కి ఎవరు మేడం వస్తారు?
చిన్న చూపు చూపించకండి నా మీద, నా సబ్జెక్టు మీద.
శారదా, నాకు అన్నం పెట్టు. అమ్మా, ఏంట్రా ముఖం బాగా వెలిగిపోతుంది? రేయ్, ఏంటీడు అలా బయటికి వెళ్ళిపోయాడు?
సిగ్గుపడుతున్నాడు మావయ్య.
ఓ సిగ్గా. ఏయ్ నువ్వెవరో? శారదా, శారదా, శారదా
తిను మన ఇంటికి కాబోయే కోడలండి.
కోడలా?
సిరిపురం కాలేజీలో బయాలజీ లెక్చరర్ అంట.
ఓ
ఇద్దరు ప్రేమించుకున్నారంట.
రే సూపర్ రా, సూపర్ అమ్మా.
పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం? కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా? Thank you.
College మొత్తం ఖాళీ అయిపోయింది సార్. వచ్చిన లెక్చరర్స్ ఎవ్వరూ సరైనోళ్ళు కాదు. లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు. ఏదో ఒకటి చేయండి సార్.
ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం. నేను
Sir please sir, sir sir I want buy text book sir.
ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు.
Sir please sir, only five rupees sir, please sir.
వేరే
Thank you sir.
లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం.
Buy text book sir, please give me five rupees sir.
Tuitions కూడా మానేద్దాం అనుకుంటున్నా.
ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా?
నిజమే సార్, కావాలంటే బుక్లని చేదని అడగండి, చెప్తాను.
ఏచి ముట్టుకోకు.
దెబ్బలేం తగలేదు కదా?
Sir can I get five rupees sir? Five rupees sir please. మా అయ్యా చదువు అనిపించేసి హోటల్లో పనికి పెట్టాడు సార్. రోజుకి ఇరవై రూపాయలు.
మరెందుకు అడుక్కుంటున్నావు?
అడుక్కుంటే రోజుకి డెబ్బై నుంచి ఎనభై రూపాయలు వస్తాయి సార్. ముప్పై రూపాయలు మా అయ్యాకి, మిగతాది నా చదువుకి.
సరే, నేను చెప్పినట్టు చేయి. ఆ ముప్పై రూపాయలు నేను ఇస్తాను. వెళ్ళి మీ నాన్నకిచ్చేయి. నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు, సరేనా?
శిష్యుడికి తగ్గ గురువు.
ఏంటి సార్ జోక్ చేస్తున్నారా?
సీరియస్గా చెప్తున్నానురా. రేయ్ చెప్పరా, చదువుకుంటావా?
చదువుకుంటా సార్, వస్తాను సార్. మా ఇంటికి వెళ్ళి మా అమ్మకి చెప్తా. Thank you sir.
ఇదే సార్ నాకు మీలో నచ్చిన విషయం. చదువు అందరి పిల్లలకి అందాలని ఆశపడతారు. మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా? సార్
అలసిపోయాను మేడం, ఓడిపోయాను.
సార్ మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే.
నాకు మాత్రం ఉండదా మేడం వాళ్ళని గెలిపించాలని? ఉండదా? కానీ ఎలా? నేను నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు.
ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్తో నింపారు. మీరు తలుచుకుంటే అవుతుంది.
ఇప్పుడు ఏమంటారు మేడం? నేను ఊళ్ళోకి రాకపోయినా నేను చెప్పే చదువు వెళ్తే చాలంటారు. వెళ్తుంది.
సార్ బాలు సార్, ఎలా ఉన్నారు సార్? ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి. సార్ మీకు జరిగింది విన్నాను సార్, చాలా బాధ అనిపించింది.
సరే సరే, ఇప్పుడు అదంతా కాదు కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా?
చెప్పండి సార్. రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం. ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదయ్యా. ఫ్యామిలీ సినిమాలు, ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటల షో ఫ్రీ, మర్చిపోవద్దు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే ఆరు గంటల షో, తప్పకుండా రండి. మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం.
కుర్రకారును ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు అన్నమాట.
గోపిక మేడం, ఆరు గంటలకు మర్చిపోకుండా థియేటర్కి వచ్చేయండి. ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, ఓకే? మీరు కూడా మాతో ఉండాలి సార్. ఇది టెక్నికల్గా పాసిబులా సార్?
మేడం, సింగపూర్ నుంచి కొత్త ప్రొజెక్టర్ వచ్చింది మేడం. వీసీఆర్ కనెక్ట్ చేసి ప్లే చేయొచ్చు సార్.
వెళ్ళండి వెళ్ళండి ఫాస్ట్గా.
ఆగండి, మీకు ఈరోజు షో లేదు, ఎలాండి పిల్లల షో ఇది, ఎలాండి ఎలాండి ఎలాండి.
ఎక్కడికి రా?
పర్వాలేదు, తను రావచ్చు.
ఇదేంట్రా?
ఇది అరుణాచలం మూవీ కాదే.
ఏంట్రా బాబు అరుణాచలం అని చెప్పి ఏదో వేశారు.
హలో పిల్లలు, బాగున్నారు?
ఒక్క నిమిషం సార్.
రే మన బాలు సార్ రా.
ఏమైంది?
Focus sir, focus.
ఓకేనా?
Ready sir, action.
Hi రా, బాగున్నారా? నేను గుర్తొస్తున్నానా? నాకు మాత్రం మీరందరూ రోజు గుర్తొస్తున్నారా. క్షమించండి రా, మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను. కానీ ఇంకా తప్పు జరగదు. ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నో ప్రాబ్లం. ఫ్రమ్ టుడే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే classes. Maths, physics, chemistry classes నేను ఇక్కడ తీసుకుంటాను. బయాలజీ ఇంకా మిగతా subjects Meenakshi madam, Dikshit sir కాలేజ్లో తీసుకుంటారు. ఫస్ట్ ఇయర్లోలా సెవెంటీలు ఎయిటీలు కాదు, ఈసారి అందరికీ నైంటీ పర్సెంట్ తగ్గకూడదు. ఓకే?
నైంటీ పర్సెంటా?
మీకు వస్తుంది నాకు తెలుసు. అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు.